గత కొన్ని రోజులుగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం ప్రపంచవ్యాప్తంగా పెద్ద డిస్కషన్నే స్టార్ట్ చేసింది. ఇరాన్ అణు కేంద్రాలపై దాడులు చేశామని డొనాల్డ్ ట్రంప్ ఇటీవలే ప్రకటించుకున్నారు. 3 అణు కేంద్రాలను ధ్వంసం చేశామని చెప్పుకున్నారు. వాటిపై బాంబులు తమ యుద్ధ విమానాలు సేఫ్గా చేరుకున్నాయని కూడా ఆయన ప్రకటించుకున్నారు. ట్రంప్ ప్రకటనపై ఎవరూ పెద్దగా ఆశ్చర్యపోవడం లేదు. కానీ ఇరాన్పై దాడులకు ఆయన సిద్ధమయ్యారని వారం రోజుల నుంచి ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు అది నిజమైంది. అయితే దీనివల్ల సమస్య పరిష్కారం అవదు సరికదా, యుద్ధం మరింత తీవ్రతరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరాన్ను బెదిరించి దారికి తెచ్చుకోవాలి, అణు ఒప్పందం చేయించుకోవాలని అమెరికా ప్రయత్నిస్తోంది. ఇందుకోసం మొదట ఇజ్రాయెల్ను రెచ్చగొట్టారు. ఆ దేశం ఇరాన్పై దాడులు చేసింది. ఇరాన్ ప్రతి దాడులు కూడా చేస్తోంది. ఇప్పుడు అమెరికా రంగంలోకి దిగింది. కానీ ఇరాన్ భయపడలేదు. ఇరాన్ సుప్రీం లీడర్ను ఖతం చేస్తామని, అలా చేస్తే శాంతి నెలకొంటుందని రెండు దేశాలు ప్రకటిస్తున్నాయి. కానీ ఓ దేశ సుప్రీం లీడర్ను అంత ఈజీగా చంపేయడం సాధ్యమవదు. చంపగానే పని అయిపోదు. ఆ తరువాత జరిగే పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రపంచంలో ప్రతి దేశానికి తమదైన శక్తి ఉంటుంది. తమ ప్రయోజనాలను తాము కాపాడుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఇరాన్ శక్తి ఇరాన్కు ఉంటుంది. ఇరాన్ మంచిదా చెడ్డదా అన్న దానిపై ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయి. కానీ ఇలా ప్రతి దానికి యుద్ధం చేయడం, మనుషుల్ని చంపడం అనేది సరైన పరిష్కారం కాదని ఎక్కువ మంది నమ్ముతారు. యుద్ధం అంటే విధ్వంసం, నాశనం తప్ప ఇంకేమీ ఉండదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.